ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV MEDIAకు స్వాగతం.
నందిగాం మండల్ నర్సప్పగూడ గ్రామ ప్రజలకు, అభిమానులకు ప్రత్యేక ధన్యవాదములు. మీ నమ్మకాన్ని ఒమ్ము చేయబోనని, గ్రామ అభివృద్ధికి పాటుపడతానని, నాకున్న ఏకైక లక్ష్యం గ్రామంలోని నెలకొన్న సమస్యలను పరిష్కరించడమే. ప్రచారంలో అత్యవసరంగా బస్సు సౌకర్యం, వాటర్ సప్లై, రోడ్డు సమస్య ప్రజలకు, వార్డు సభ్యులకు మరియు కోరిక మేరకు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను. గ్రామంలోని ఏ సమస్య ఉన్నా ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని. ముందు మా మామయ్య, మా అత్తమ్మ 40 సంవత్సరాల నుంచి పోటీ చేస్తున్నారు. ఇప్పుడు గ్రామ ప్రజలు మాపై నమ్మకం పెట్టుకొని మమ్మల్ని ఇప్పుడు గెలిపించారు. వారికి మేము ప్రత్యేక ధన్యవాదములు, రుణపడి ఉంటాం. వారి సమస్యలను కూడా వారి దగ్గరలో ఉండి తీర్చుతాము.
నందిగామ మండలం నర్సప్పగూడ గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు మా మీద నమ్మకంతో మా పోరాటం 40 సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. దానిని దృష్టిలో పెట్టుకొని మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు మరియు అదేవిధంగా యువకులు, మహిళామణులు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా మీద నమ్మకంతో నర్సప్పగూడ గ్రామ సర్పంచ్గా మమ్మల్ని గెలిపించినందుకు మా తరపు నుంచి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా పోరాటానికి ఎనలేని ఆదరించి మేము చేసినటువంటి సేవలను గుర్తించి మా మీద నమ్మకంతో మమ్మల్ని గెలిపించి ఈ గ్రామానికి సర్పంచిని చేసినందుకు మా తరపు నుంచి మీ అందరికీ కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటిసారిగా గ్రామంలో ఉన్నటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా గ్రామ పెద్దలను వారి యొక్క అభిప్రాయాల మేరకు నేను సరైనటువంటి సమయాన్ని గ్రామానికి అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి వారికి తెలియజేస్తున్నాను. నాపై నమ్మకం ఉంచి గ్రామానికి సర్పంచ్గా చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నర్సప్పగూడ గ్రామ తరపు నుంచి బీఆర్ఎస్, టీఆర్ఎస్ బలపరిచిన కొర్చాల రాజేశ్వరి శ్రీనివాసు సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించిన గ్రామ ప్రజలకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి. అలాగే 8వ వార్డు సభ్యులు నన్ను గెలిపించిన మెండే కృష్ణ యాదవ్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి, గొప్ప మనసుతో గెలిపించిన నన్ను పాదాభివందనాలు ప్రతి ఒక్కరికి. ఆ వార్డులో ఉన్న ఏమన్నా సమస్యలు ఉన్న ప్రతి ఒక్కటి మా సర్పంచ్ అభ్యర్థి కొడ్చాల అభిప్రాయాల మేరకి నేను వార్డు మెంబర్గా ముందుకు తీసుకెళ్లి సమస్యలు పరిష్కరిస్తాను.